మీ Abhiruchi.
పాలకూర అప్పాలకు కావాల్సిన ఐటమ్స్ ఏంటో ఇప్పుడు చూద్దాం. బియ్యపిండి ఒక కప్పు, పాలకూర ఒక కప్పు, శనగపప్పు అరకప్పు, వేరుశనగ గుళ్ళు అరకప్పు, జీలకర్ర అర టీ స్పూన్, నువ్వులు ఒక టీ స్పూన్, పచ్చిమిరపకాయలు రెండు, కరివేపాకు రెండు రెమ్మలు, కొత్తిమీర కొద్దిగా, ఉప్పు తగినంత, నూనె డీప్ ఫ్రైకి సరిపడా. తిరుమల గారు స్టార్ట్ చేద్దామా?
అవునండి. స్టార్టింగ్ వచ్చేసి ఇది పచ్చిమిర్చి, వేరుశనగపప్పు, జీలకర్ర, సాల్ట్ వేసేసి మిక్సీ పట్టుకోవాలండి.
వేరుశనగపప్పు వేయించారా?
వేయించానండి.
ఓకే.
కొద్దిగా వే వాటర్ని వేడి చేసేసుకొని దీంట్లో కలుపుకో.
పిండి కలుపుకోవాలా?
ఇప్పుడు ఈ వరిపిండి ఉంది కదండి, బియ్యం పిండి, ఇది తీసుకొని ఈ వన్ కప్పు ఇందులో వేసేసుకొని ఇప్పుడు కొద్దిగా
నువ్వులు.
నువ్వులు టూ స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు నానబెట్టిన శనగపప్పు కూడా
ఈ మాత్రం సరిపోతాయా వేడిలాగా?
సరిపోతుందండి. ఇప్పుడు పాలకూర కూడా అలాగే కొద్దిగా కొత్తిమీర కూడా, కొద్దిగా జీలకర్ర కూడా
ఓకే. మనకు కావాలంటే కొత్తిమీర అది పేస్ట్లో కూడా వేసుకో గ్రైండ్ చేసుకోవచ్చు కదా.
వేసుకున్నాము. అయినా కూడా ఇది మళ్ళీ పైన కూడా కొద్దిగా జీలకర్ర వేసుకుంటే బాగుంటుందని ఈ పేస్ట్ కూడా వేసేస్తున్నాను.
ఓకే.
ఇప్పుడు కొద్దిగా తగినంత ఉప్పు కలుపుకోవాలి.
ఓకే.
ఇప్పుడు కొద్దిగా కరివేపాకు కూడా వేసేసుకోవాలి.
కరివేపాకు.
వేసేసుకున్నాక దీన్ని ఒకసారి ఇలా ఫైనల్గా ఇలా కలిపేసుకొని
నెక్స్ట్ వాటర్తో కలిపేసుకోవటమేనా?
వేడి వాటర్ వేసేసుకుంటే
అయితే ఈలోపు ఆయిల్ కూడా హీట్ చేసేసుకుందామా?
చేసుకుందామండి.
సో ఇప్పుడు ఇది మనకి ముద్దలా కలిపేసుకోవటమే, అంతేనా?
ముద్దలాగా సేమ్ పూరి పిండిలాగా కలుపుకుంటే సరిపోతుందండి.
ఓకే, కలిపేసాను.
దీన్ని ఇలా పూరీల పిండిలా కలుపుకోవాలండి.
ఇంక ఇప్పుడు అప్పాలు చేసేసుకోవటమేనా?
కలుపుకొని చిన్న చిన్న ఉండలుగా చేసేసుకొని అప్పాలు చేసేసుకోవాలి ఆయిల్తోని.
ఓకే. సో ఇంక ఇది మనకు కావాల్సిన షేప్లో ఒత్తేసుకోవటమేనా?
అవునండి, పూరిలా ఒత్తేసుకుంటే అంటే అంటే మామూలుగా ఎవరికి అంటే కొందరికి పెద్దగా ఉంటే ఇష్టం ఉంటుంది, కొందరికి చిన్నగా ఉంటే ఇష్టం ఉంటుంది కదా, ఎవరికి అలా అన్నట్టు మధ్యలో ఇలా చేసుకుంటే కూడా బాగానే ఉంటుంది.
ఓకే. మనకు అప్పాలంటే కొంచెం చిన్న సైజులో చేసుకుంటారు. సో చెక్కల్లాగా చేసేస్తున్నారు అనమాట. ఓకే, వేసి
వేసేసుకొని ఆయిల్లో వేసుకో వేసేసుకోవడమే.
ఓకే, అయిపోయినట్టేనా ఇంక ఇవి తినేటివేనా?
అవునండి, కొద్దిగా గార్నిష్ చేసుకుంటే
చేయండి.
ఓకే అండి, రెడీ.
Ready, very good. చూసారు కదండి, వేడివేడిగా Palakura Appalu రెడీ.
మీ Abhiruchi.